తద్వారే రేరే కిరణటనల స్కూల్ డాన్స్ టీచర్ ఏదైతే ఫస్ట్ క్లాస్ అయి మీద జరిగిన ఏకమొందించుసా నాకికి సంబంధించిన ఈ అనుగుణ్య విచారణ చేయడానికి ఇక్కడ పార్టీ జనతా పార్టీ మహిళా ముసలి స్థాపన జరిగింది ఇక్కడ ముఖ్యంగా తెలుసింది ఏంటంటే ఇక్కడ యాజమాన్య నిర్లక్షణం చాలా ఎందుకు అంటే వాళ్ళకి యూనివర్సిటీ CCTV కెమెరాలు పనిచేయట్లేదన్నమాట అల్లి జెండర్ సెన్సిటైజేషన్ మీద ఏమైనా చర్యలు తీసుకుndo పుస్తక పాఠచారుల నుంచి చేస్తున్నారంటే అది ఇంకా ఇన్స్ట్రక్టర్స్టర్ కాన్ఫిడేటర్స్ ఎందుకు వాళ్ళ దగ్గర సమాధానం అంటే పేరెంట్స్ దగ్గర నుంచి తెలుసుకున్నది ఏంటంటే ఎప్పటి నుంచో అతని ప్రతి అమ్మాయిని టచ్ చేయడం అనేది వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి మేము ఇప్పుడు విన్న అట్లాంటిది వాళ్ళ దృష్టిలో ఆల్రెడీ వచ్చినప్పటికీ కూడా ఇంతవరకు అని చర్యలు తీసుకోలేదు కొని ఇది పదకొండవ తారీఖు జరిగిన ఇన్సిడెంట్ వెలుగులోకి నిన్న వచ్చింది అంటే దాన్ని సప్రెస్ చేసే ప్రయత్నం యాజమాన్యం చాలా చేసింది అట్ ద సేమ్ టైం లోపాలు కూడా స్కూల్ మేనేజ్మెంట్ లో చాలా ఉంది మనకు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఒక చిన్న పాప పైన జరిగినప్పుడు సివిక్ సెన్స్ ఉన్న ప్రతి ఒక్కరు రియాక్ట్ కావాలి వాళ్ళకి జరిగింది ఏంటనేది ఇంకొకరికి జరగకూడదు అని చెప్పేసి మనకు సివిక్ సెన్స్ ఉండాలి అందరూ రావాలి దీనిపైన మాట్లాడాలి వెనక్కి తగ్గొద్దు అనేది నా ఇంటి మన ప్రభుత్వం కూడా ఎట్లా తయారైందంటే రోజు జరుగుతున్నప్పటికీ కూడా నేను పైన కూడా కొంచెం యాక్షన్ కూడా తీసుకోవచ్చు పిల్లలైతే ఎట్లా టెండర్ వైన్స్ అండి ఫస్ట్ క్లాస్ పాపకి ఏం తెలుస్తుంది ఏం తెలుస్తుంది అట్లాంటప్పుడు మీరు ఏం చేయాలి లేడీ ఇన్స్ట్రక్టర్స్ పెట్టాలి అట్లీస్ట్ లేడీ ఇన్స్ట్రక్టర్స్ లేనప్పుడు ఎవరినైనా లేడీ కోఆర్డినేటర్స్ అని పెట్టి వాళ్ళని మానిటర్ చేయాలి ఒక స్కూల్లో ఒక స్టాఫ్ ని రిక్రూట్ చేసుకున్నప్పుడు వాళ్ళ పాస్ట్ హిస్టరీ ఏందనేది చూసుకోవాలి మనం ఎప్పటికప్పుడు మానిటర్ చేయాలి అట్లీస్ట్ మీకు మీకు అతని మీద నమ్మకం కలిగినంత వరకు అట్లీస్ట్ మానిటర్ చేయాలి ఆ బిహేవియర్ ఎట్లా ఉందని చూడాలి బికాస్ ఇది ఒక్క ఈ స్కూల్ సమస్య కదా ప్రతి స్కూల్ లో జరుగుతుంది ఇదివరకు కూడా బంజాగిస్తా ఈ స్కూల్ లో కూడా ఇదే జరిగింది అట్లాంటప్పుడు స్కూల్ ముయించడం జరిగింది అలాంటి మీరు పునర్వృత్తులు కాకుండా మీరు ఎంత కేర్ఫుల్ గా ఉండాలి అంటే రోజు సమాజంలో జరుగుతున్నప్పుడు అట్లీస్ట్ లో కూడా వాళ్ళకి సెక్యూరిటీ సేఫ్టీ లేకపోతే ఇంకెక్కడికి వెళ్తారు సార్ పసిపిల్లలు నాకు అర్థం కాదు బయట సేఫ్టీ